జరిగిన దారుణ హత్య కేసులో ప్రమేయం ఉన్న ఇద్దరు నిందితులను హైదరాబాద్ పోలీసులు South West Taskforce తో కలిసి అరెస్ట్ చేశారు. నిందితులు Mohammed Waseem మరియు sameerkhan 28 ఏళ్ల సోఫా మేకర్ మహమ్మద్ కబాలులను మునుపటి శత్రుత్వం కారణంగా హత్య చేశారని ఆరోపించారు. పోలీస్ దర్యాప్తులో నిందితుడు మొహమ్మద్ వసీంకు నేర నేపథ్యం ఉందని మరియు గతంలో సెక్షన్ 307 ఐపీసీ కింద కేసు నమోదు చేయబడిందని తేలింది. ఇన్స్పెక్టర్ ఎన్ ఆనంద్ మరియు ఇన్స్పెక్టర్ జి సంతోష్ కుమార్ నేతృత్వంలోని పోలీస్ బృందం జూలై 22, 2025న నిందితుడిని అరెస్ట్ చేసి నేరానికి ఉపయోగించిన కత్తి, పల్సర్ వాహనం మరియు రెడ్మీ మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకుంది.
Okay. Asif Nagar police station లిమిట్లో 20వ తారీఖు నాడు రాత్రి 10 o'clock ఆ ప్రాంతంలో న్యూ కిషన్ నగర్ చోటిగల్లీ ఏరియాలో ఒక మర్డర్ జరిగిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమ్మీడియట్గా మా ఆసిఫ్ నగర్ ఇన్స్పెక్టర్ స్టాఫ్ అంతా కూడా police station Kishan Nagar place of అఫెన్స్కి reach కావడం జరిగింది. నేను కూడా ఇమ్మీడియట్గా జరిగినటువంటి ప్లేస్కి, సీన్ ఆఫ్ అఫెన్స్ ప్లేస్కి వెళ్ళి చూడగా అక్కడ ఒక వ్యక్తి, ఒక మేల్ పర్సన్ స్టాబ్ ఇంజురీస్తోని, పక్కన చిన్న బౌల్డర్స్ కూడా ఉన్నాయి, రాళ్ళు వేసిన స్టోన్స్ ఉన్నాయి, ఫుల్ ఆఫ్ బ్లడ్లో ఉన్నది. సీన్ ఆఫ్ అఫెన్స్ చూసి ఇమ్మీడియట్గా అది మర్డర్ అని చెప్పేసి నిర్ధారించుకొని ఆ వ్యక్తి ఎవరు అనేది తెలుసుకుంటే చనిపోయినటువంటి వ్యక్తి మొహమ్మద్ కబ్లా, షేక్ కబ్లా అని చెప్పేసి, అలియాస్ అడ్డు అని చెప్పేసి, ఏజ్డ్ అరౌండ్ 27 ఇయర్స్ అని చెప్పేసి తెలిసినది. ఆయన ఈ పక్కనే ఉన్నటువంటి ఆయన ఫర్నిచర్ వర్క్ చేస్తుంటాడు. అయితే సోఫా మేకింగ్ వర్క్ చేస్తా ఉన్న వ్యక్తి ఈ మధ్య ఒక 2 మంత్స్ నుంచి ఏం పని పాట ఏం చేయకుండా ఇంకో మీర్పేటలో ఉంటున్నటువంటి ఇంకో అతను అతనికి ఫాలోవర్గా, ఇంకో రౌడీ షీటర్ ఫాలోవర్గా ఉంటున్నాడు అని చెప్పి తెలిసింది. తర్వాత ఇతనికి అక్యూజ్ పర్సన్స్ ఇద్దరు ఉన్నారు. దీంట్లో వసీము, sameerkhan అని చెప్పేసి ఉన్నాడు. వసీం అండ్ sameerkhan వీళ్ళందరూ కూడా గతంలో ఫ్రెండ్స్. తర్వాత లాస్ట్ రంజాన్ టైంలో వీళ్ళ మధ్యలో కొంచెం డిస్ప్యూట్, గొడవలు అనేవి స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన క్రమంలో ఇతనికి ఆయన థ్రెట్ చేసినట్టు వసీం ఫీల్ అయ్యి అతను ఈ sameerkhan యొక్క హెల్ప్ తీసుకోవడం జరిగింది. అయితే దీంట్లో వసీం ఒక వెపన్, I mean నైఫ్ని ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. గుల్బర్గా అటు సైడ్, కర్ణాటక సైడ్ నుంచి తీసుకొచ్చాడంట. పెట్టుకొని ఎట్లా అయినా సరే ఇది ఎలిమినేట్ చేద్దామని 20వ తారీఖు నాడు పొద్దున వీళ్ళు డిసైడ్ చేసుకొని ఈ మన నమక్ కార్ఖానా దగ్గర వీళ్ళు ఇద్దరు కలిసి లిక్కర్ కన్జ్యూమ్ చేయడం జరిగింది. ఈవినింగ్ అరౌండ్ ఆయనకు ఫోన్ చేస్తే నేను ఫస్ట్ గంగాబోలిలో ఉన్నా అని చెప్పాడు. కలుద్దామని చెప్పినాడు. నేను కలవను.